శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ స్వామి సమర్థ అక్కలకోట మహారాజు వారి చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో 5వ అధ్యాయాన్ని మనం చెప్పుకుంటున్నాం. ఆరో అధ్యాయాన్ని మనం చెప్పుకుంటున్నాం. ఇందులో గురువే సకల దేవతలు అనేదాన్ని చెప్పుకుంటున్నాం. క్రితం సత్సంగంలో మనం ఏం చెప్పుకున్నాం అంటే, ఒక సన్యాసి స్వర్ణయోగం సాధించాడు. సాధించి రోజుకు 3-4 తులాల బంగారం తయారు చేస్తూ భోగభాగ్యాలు అనుభవించేవాడు. అంతేకాకుండా అలా బంగారం చేసే శక్తి లేని వారెవరు యోగులు కారని వాదించేవాడు అనమాట. ఆయన నాసిక్ వచ్చాడన్న వార్త విని స్వామి భక్తుడైన గోలాప అతన్ని దర్శించాడు. గోలాప ఆయన వాదాన్ని ఖండించాడు అనమాట. ఏంటంటే అట్లా స్వర్ణయోగం చేస్తేనే సన్యాసులా లేకపోతే కాదా అని చెప్పి అతను ఆ వాదాన్ని ఖండిస్తాడనమాట. ఉగ్రుడే ఆ సన్యాసి గోలాప్ని నీ గురువు ఎవరు అని అడుగుతాడు. అలా అడిగేసరికి అతను కోపం వస్తుంది. అంటే ఇతను స్వర్ణయోగం చేస్తున్నాడు కదా, అది కరెక్ట్ కాదనేసరికి ఏమవుతుంది, అతను కోపం వస్తుంది. కోపం వచ్చి ఉగ్రుడు అవుతాడు. అయ్యా సన్యాసి గోలాప్ని నీ గురువు ఎవరని అడిగాడు. అక్కలకోట మహారాజు పేరు చెప్తాడు. అది వినగానే ఆయన బంగారం చేయగలడా, చేయగలిగితేనే సిద్ధపురుషుడు అని గట్టిగా అరుస్తాడు. ఆశ్చర్యం. ఆ తర్వాత ఆ సన్యాసి ఎంత ప్రయత్నించినా బంగారం చేయలేకపోయాడు. మరుసటి రోజు గోలాపు వచ్చినప్పుడు అతడే తన సిద్ధిని పాడు చేశాడని అతని మీద కోపం వస్తుంది. ఈ గోలాపే ఏదో చేశాడని చెప్పి అతని మీద ఒక పెద్ద బండను విసిరబోయి దాని బరువుకు ఆ సన్యాసి కింద పడ్డాడు. మూడవ రోజు గోలాప్ అతను దర్శించేసరికి ఆ సన్యాసి మనసులో పూర్తిగా పరివర్తన వస్తుంది. వచ్చి కంటనీరు పెట్టి గోలాప్ను కౌగిలించుకొని స్వామి గొప్పతనాన్ని అంగీకరిస్తాడనమాట. ఆ మరుసటి దినమే స్వామిని దర్శించడానికి అక్కలకోట పెడతాడు. ఆయన సన్నిధిలో నామ సంకీర్తన జరుగుతోంది. స్వామి ఒక మూల చిన్నపిల్లవాళ్లాగా ఆడుకుంటూ ఉంటారు. సన్యాసి నమస్కరించగానే స్వామి అతని కేసు చూసి కోపంగా, పనికి మాలిన వెధవ, అంత గర్వమా, వాడి మీద రాయి విసురుతావా, బంగారం చేయబోతే బూడిద వచ్చింది కదూ, వెళ్ళి చావలేకపోయావా, నీకు స్వర్ణయోగం కావాలా, అయితే ఆ చెట్టు కేసు చూడు అని చూపిస్తారు. స్వామి తన పొట్టను రెండు చేతులతో పట్టుకుని గట్టిగా నవ్వారు. స్వామి చూపిన ఆ వేప చెట్టు నిలువెల్లా బంగారమై ఉండడం చూచి సన్యాసి నివ్వెరపోయాడు. వెంటనే అతనికి అహంకారం అణిగి స్వామి అనుగ్రహం కోసం ప్రార్థిస్తాడు. ఒక జింక చర్మము కాషాయ వస్త్రం అతనికి ఇచ్చి మాహూర్ ఘాట్ వెళ్ళి అక్కడ సంతోషంగా ఉండు అన్నారు స్వామి. సన్యాసి స్వామి ఆజ్ఞను అనుసరించాడు. అంటే స్వామి ఆ సన్యాసిని యోగిగా రూపొందించారని దీని భావం అన్నమాట.
ఇక్కడ వరకు మనం చెప్పుకున్నాం. అంటే ఆ సన్యాసికి గర్వం అణిగేలా చేసి అతన్ని యోగిగా కూడా రూపొందించారనమాట. సరైన సన్యాసిగా అతన్ని చేశారనమాట. అంతవరకు అతని విద్యలన్నీ ప్రదర్శించుకుంటున్నాడు, స్వర్ణయోగాలు అవన్నీ. సన్యాసికి అవన్నీ తగవు కదండి అది. పైగా చేస్తే తప్ప సన్యాసులు కాదని చెప్తాడు. అది ఆ వాదాన్నేమో గోలాప్ అనే అతను ఖండిస్తాడు అనమాట. స్వామి భక్తుడు అతని మీద కోపగిస్తాడు, రాయి వేయాలనుకుని అతనే పడతాడు, బండరాయి వేసేద్దాం అనుకుంటాడు, చంపేద్దాం అనుకునే స్థితికి కూడా వచ్చేస్తాడు అనమాట. అది చూసారా, ఎవరైనా ఏదైనా వద్దనేసరికి అంత కోపం కూడా వచ్చింది ఆ సన్యాసికి. అవన్నీ సన్యాసికి తగవు, అందుకని సరైన విధంగా అతన్ని సంస్కరించి ఆ సన్యాసిని యోగిగా రూపొందించారు స్వామి. అంటే ఒక్కొక్కరిని ఎలా సంస్కరించుకుంటూ వస్తున్నారు అనేదాన్ని చెప్పుకున్నాం మనం. అంతకుముందు కూడా చెప్పుకున్నాం, ఒక వేశ్య, ఆ వేశ్యను ఎట్లా సంస్కరించారు అనేదాన్ని కూడా మనం చెప్పుకున్నాం. పరీక్షించడానికి వచ్చే స్వామిని ఆమెను కూడా సంస్కరించారనమాట స్వామి. ఇక్కడ ఇంకా మిగిలిన చదువుకుందామండి. బరోడా నుంచి ఆచారవంతులైన జానకీబాయి స్వామి దర్శనార్థం అక్కలకోట వచ్చింది. బరోడా నుంచి ఒక ఆచారవంతురాలట జానకీబాయి అనేవాడు స్వామి దర్శనం కోసం వచ్చింట. ఆమె మడిగా వంట చేసి రోడ్డు మీద జనాన్ని తప్పుకుంటూ స్వామికి నివేదన తీసుకెళ్ళింది. ఆవిడ మడిగా చక్కగా వంట చేసుకుని ఆ రోడ్డు మీద జనాన్ని ఎవరు ముట్టుకుంటే ఏం అపవిత్రం అయిపోతుందో అని చెప్పేసి తప్పుకుంటూ తప్పుకుంటూ వచ్చి స్వామికి నివేదన తీసుకెళ్ళింట. స్వామి ఇలా అన్నారు, ఇంత మడితో వండిన అన్నం మాకొద్దు, నేను ఎవరు పెట్టినా తింటాను. ఈ అన్నం తీసుకుపోయి ఆ నాటకాల్లో వేషాలు వేసేవాడు ఉన్నాడే వాడికివ్వు, ఎవరికీ తెలియని తన జీవిత రహస్యాన్ని చెప్పిన స్వామికి నమస్కరించి క్షమాపణ చెప్పుకున్నది జానకీబాయి. అప్పుడు ఆమె తెచ్చిన అన్నం కొంచెం నోట్లో వేసుకుంటూ స్వామి ఇలా అన్నారు, నువ్వు తెల్లబడ్డాక నిజమైన భక్తి వస్తుంది. ఆశ్చర్యం, ఆ రోజు నుండి ఆమెకి తెల్ల కుష్ఠ వ్యాధి వచ్చింది. ఆ రోజు నుంచి ఆమెలో భగవద్భక్తి ఉదయించింది. చూడండి అసలు స్వామి ఎట్లా చేశారు. ఆవిడ ఏం చేసింది, ఆచారంగా చాలా పట్టుకొస్తుంది అనమాట. ఎవరు ముట్టుకుంటే ఏమైపోతారో అన్న మడితోటి అలా వచ్చింట. ఇంత మడితో వండిన అన్నం మాకొద్దు, నేను ఎవరు పెట్టినా తింటాను. స్వామికి అలాంటివి లేవు కదండి, నేను ఎవరు పెట్టినా తింటాను. ఈ అన్నం తీసుకుపోయి ఆ నాటకాల్లో వేషాలు వేసేవాడు ఉన్నాడే వాడికి ఇవ్వు అన్నారు. అంటే ఆవిడకి ఏదో అతనితోటి సంబంధం ఉందన్నమాట. ఎవరికీ తెలియని తన జీవిత రహస్యాన్ని చెప్పిన స్వామికి నమస్కరించింది. ఆ విషయం అసలు ఎవరికీ తెలియదు, స్వామికి తెలిసింది. వెంటనే ఆవిడ తెలిసింది కదా స్వామికి, ఆవిడ ఆశ్చర్యపోయి స్వామికి నమస్కరించి క్షమాపణ చెప్పుకుంది జానకిబాయి. అప్పుడు ఆమె తెచ్చిన అన్నం కొంచెం నోట్లో వేసుకుంటూ స్వామి ఇలా అన్నారు, నువ్వు తెల్లబడ్డాక నిజమైన భక్తి వస్తుంది అన్నారు. అంటే అప్పటి వరకు ఆవిడకి నిజమైన భక్తే లేదనమాట అండి. అది ఆశ్చర్యం. ఆ రోజు నుండి ఆమెకు తెల్ల కుష్ఠవ్యాధి వచ్చింది. అలా స్వామి అన్నారో లేదో అప్పటి నుంచి ఆవిడకి తెల్ల కుష్ఠవ్యాధి వచ్చేసింట. ఆ రోజు నుంచి ఆమెలో భగవద్భక్తి ఉదయించింది. అప్పటి నుంచి ఆవిడకి భగవద్భక్తి వచ్చింట. అందుకే అన్నారు, నువ్వు తెల్లబడ్డాక నిజమైన భక్తి వస్తుంది. అప్పుడు ఆవిడకి ఆ కుష్ఠవ్యాధి ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఆవిడకి స్వామి పట్ల నిజమైన భక్తి వచ్చిందటండి.
స్వామివారు భక్తుడొకడు నలదుర్గంలో గుమాస్తాగా పనిచేస్తుండేవాడు. అతని పై అధికారి తహసీల్దారు, పార్సీ మతస్థుడు. అతడు స్వామిని విమర్శించడమే కాక ఈ భక్తుడికి స్వామి దర్శనార్థం వెళ్లేందుకు సెలవు కూడా ఇవ్వలేదు. స్వామివారి భక్తుడు ఒకడు నలదుర్గంలో గుమాస్తాగా పనిచేసేవాట. అతని పై అధికారి తహసీల్దారేమో పార్సీ అతంట. అతడి స్వామిని విమర్శించడమే కాకుండా ఈ భక్తుడు ఎప్పుడైనా స్వామి దర్శనానికి వెళ్తానంటే సెలవు కూడా ఇవ్వలేట, ఇచ్చేవాడు కట్ట. మరురోజు స్వామి స్వయంగా నలదుర్గం వచ్చారని తెలిసి గుమాస్తా దర్శనం చేసుకున్నాడు. స్వామి ఆ ఊరికే వచ్చారట, నలదుర్గానికి వచ్చారని వెళ్ళి గుమాస్తా దర్శనం చేసుకున్నట్ట. అది విన్న తహసీల్దారు స్వామిని తీవ్రంగా విమర్శించాడు. అది విన్నట్ట స్వామి వచ్చాడు, ఇతన్ని దర్శించుకున్నాడు, ఇదంతా వినేసరికి చాలా తీవ్రంగా స్వామిని విమర్శించట. అప్పుడు గుమాస్తాకు కోపం వచ్చి, నేను ఉద్యోగమైనా విడుస్తాను కానీ ఈ విమర్శను సహించను, మీరు ఒక్కసారి స్వామిని దర్శిస్తే మళ్ళీ ఇలా మాట్లాడరు అన్నాడు. వెంటనే అతను కోపం వచ్చిందట, స్వామి లాంటి వాళ్ళని ఇట్లా విమర్శిస్తాడా అని, మీరు ఇలా విమర్శిస్తే మాత్రం నేను ఉద్యోగమైనా వదిలేస్తాను కానీ మీరు ఒకసారి నేను ఈ విమర్శన మాత్రం నేను సహించలేనండి, మీరు ఒక్కసారి స్వామిని దర్శిస్తే మళ్ళీ ఇట్లా మాట్లాడరు అన్నట్ట. ఆ రోజే తహసీల్దార్ స్వామి దర్శనానికి వచ్చాడు. ఆ రోజే ఏం చేశాట, ఏదో అంటున్నాడు కదా చూద్దామని చెప్పేసి స్వామి దర్శనానికి వచ్చాడు. అతన్ని చూస్తేనే స్వామి అతడు చేసిన తప్పుడు పనులన్నీ ఏకరవు పెట్టారు. అతన్ని చూడడంతో స్వామి అతడు చేసిన ఉద్యోగంలో కానీ జీవితంలో కానీ చేసిన తప్పుడు పనులన్నీ ఉంటాయిగా అతనివి, అతను అన్నీ ఏకరువు పెట్టేశారట. నీ మతం ఇవన్నీ చేయమని చెబుతోందా, పార్సీ అతను కదండి, నీ మతం ఇవన్నీ చేయమని చెప్తోందా అని అడిగారట. తహసీల్దారు బైరామ్జీ స్వామిని క్షమాపణ వేడి స్వామి నలదుర్గలో ఉన్నన్ని రోజులు ఆఫీసు మూసేసి ఆహార్నిశలు స్వామి సంకీర్తనలో నిమగ్నయ్యాడు. వెంటనే తహసీల్దార్ ఏం చేశాట, స్వామిని క్షమాపణ వేడి స్వామి నలదుర్గంలో ఉన్నన్ని రోజులు ఆఫీసు మూసేసట, ఇంకా స్వామి సంకీర్తనలో నిమగ్నుడైపోయాడు. అలా అతనులో మార్పు వచ్చి స్వామి భక్తుడయ్యాడు అనమాట. అంటే అతను చేసిన తప్పుడు పనులన్నీ కూడా చెప్పేశారనమాట. స్వామి నీ మతం అట్లా చేయమని చెప్పిందా అని చెప్పి కేకలేశారు స్వామి. కొలబా జిల్లాలోని పాన్వేల్ సమీపాన గల షిర్దోస్ అను గ్రామానికి చెందినవాడు, ఫాట్కే వంశానికి చెందినవాడు వాసుదేవ బల్వంత్. అతని తండ్రి తాత కూడా గొప్ప షావుకారులు. అయినా కాల వైపరీత్యం వలన అతడు ప్రభుత్వ ఉద్యోగంలో చేరి స్వగ్రామానికి దూరమయ్యాడు. ఈ వాసుదేవ బల్వంత్ అని అతను వాళ్ళ తాతలు వాళ్ళందరూ కూడా గొప్ప షావుకారులు. అయినా కాల వైపరీత్యం వల్ల అతడు ప్రభుత్వ ఉద్యోగంలో చేరి అతని ఊరికి కూడా దూరం అయ్యాడట. ఒకప్పుడు అతడి తల్లికి ప్రమాదంగా జబ్బు చేసింది. అట్టి ఆపత్సేమలో చెంత చేరి సేవ చేసుకోవడానికి ఆంగ్లేయులైన ప్రభుత్వాధికారులు అతడి సెలవు మంజూరు చేయలేదు. ఒకసారి అతని తల్లికి బాగా జబ్బు చేసింది, దగ్గరుండి తల్లికి సేవ చేసుకుందామన్నా అప్పుడు బ్రిటిష్ వాళ్ళు కదండి వాళ్ళు, ప్రభుత్వం వాళ్ళు ఎవరు సెలవు మంజూరు చేయలేట. కొద్ది రోజులకు ఆమె మరణించిందిట. అప్పుడు కూడా పాషాణ హృదయుడైన ఆంగ్లేయ అధికారి అతను సెలవు ఇవ్వలేదు. తల్లి మరణించింది. మరణించినా సరే ఆ గుండె పాషాణ హృదయుడైన అతను పై అధికారి ఉన్నాడు కదా, బ్రిటిష్ అతను అప్పుడు కూడా సెలవు ఇవ్వలేట తల్లి మరణించినా సరే. అతని తల్లి అంత్యక్రియలకు కూడా అతను హాజరు కాలేకపోయాడు, అంత్యక్రియలకు కూడా పాపం వెళ్ళలేకపోయాట. అంతటి చిత్రవదకు గురి అయిన ఫాడ్కే హృదయంలో అతని తల్లి మన మాతృదేశానికి ప్రతీకగా తోచింది. అతనికి అప్పుడు మనసులో అనిపించింట, నా తల్లి మాతృదేశానికి ప్రతీక అని చెప్పి అనిపించింట. భౌతికమైన తల్లికి అత్యవసర పరిస్థితుల్లో కూడా సేవ చేసుకోలేని తన దురదృష్టానికి పరిహారంగా తన జీవితాన్ని మాతృదేశ విముక్తికి అంకితం చేయాలని అతను శపథం చేసుకుని తన ఉద్యోగానికి రాజీనామా ఇచ్చాడు. ఇంత భౌతికంగా తల్లి దర్శన, తల్లినికి అత్యవసర పరిస్థితుల్లో కూడా సేవ చేసుకోలేకపోయినా ఇంత దురదృష్టం నాది, దీనికి పరిహారంగా నా జీవితాన్ని అంతటినీ మాతృదేశ విముక్తికి, అప్పుడు బ్రిటిషర్స్ ఉన్నారు కదా, అందుకని మన స్వాతంత్రం రావడానికి అంకితం చేయాలని చెప్పి అతడు శపథం చేసుకుని తన ఉద్యోగానికి రాజీనామా ఇచ్చాట. శివాజీ చక్రవర్తి వలె తాను కూడా కులమత భేదాలను విడిచి అంత్యజులుగా తలచబడిన కోళి మరియు రామేషే జాతుల వారి నుండి సైన్యము సమీకరించి మన దేశం నుండి ఆంగ్లేయులను పారద్రోలాలని నిశ్చయించుకున్నాడు. శివాజీ చక్రవర్తి లాగానే అతను కూడా కులమతాలు అవన్నీ వదిలేసి అంత్యజులుగా అప్పుడు తలచబడే కొన్ని జాతులు వాళ్ళందరినీ సైన్యంగా తమలో కనుక్కొని మన దేశం నుండి ఆంగ్లేయులను పారదోలడానికి నిశ్చయించుకున్నట్టు అతను. 1857లో జరిగిన మొదటి భారత స్వతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర వహించిన వారిలో ఈ వాసుదేవ బల్వంత్ ఫాడ్కే ఒకరు. 1857లో భారత స్వతంత్రోద్యమ పోరాటంలో ఇతను ముఖ్య పాత్ర వహించాడట. వారిలో ఇతను ఒకడనమాట. ఆయన గొప్ప దత్తభక్తుడు. ఈయన గొప్ప దత్తభక్తుడు కూడా. తపస్సు, పారాయణ, పూజ అతని నిత్య విధులు. రోజు అతను తపస్సు, పారాయణ, పూజ చేసుకున్నవాట. అతని నిత్య విధులట అవి రోజు చేసుకున్నాడు. రాజకీయ నాయకుల్లో ఈ లక్షణాలు ఉండడం అందరినీ ఆశ్చర్యపరిచేది. ఇదేంటి ఈ పాలిటిక్స్లో ఉన్న వాళ్ళకి ఎంత మంచి లక్షణాలా అని చెప్పి అందరికీ చాలా ఆశ్చర్యంగా అనిపించేట. 1876లో కొందరు పేద ప్రజల సహాయంతో ఫాడ్కే ధనవంతులను కొల్లగొట్టి ఆ ధనాన్ని పేదలకు పంచేవాడు. 1876లో ఏం చేశాట, కొందరు పేదల్ని తీసుకుని అతను ధనవంతుల దగ్గర ధనాన్నంతా కొల్లగొట్టి అదంతా పేదలకు ఇచ్చేట. ఇతడు స్వామిని రెండుసార్లు దర్శించాడు. స్వాతంత్ర్య పోరాటానికి ముందు స్వామివారి ఆశీర్వచనం కోసం మూడోసారి దర్శించి తన కత్తిని స్వామి ముందుంచి ఆశీర్వదించమని కోరాడు. అతను స్వతంత్ర పోరాటం అప్పుడు స్వామిని కూడా దర్శించుకున్నట్ట. ఆ ముందు ఏం చేసేట, స్వామివారి ఆశీర్వచనం కోసం మూడోసారి స్వామిని దర్శించి ఆ కత్తిని స్వామి ముందుంచి ఆశీర్వదించమని కోరట. స్వామి ఆశీర్వదింపక అభి వక్త్ హై అంటే, అభి వక్త్ హై అంటే ఇంకా కొంతకాలం గడపాలి అని అన్నారట.
తర్వాత ఆ కత్తిని తన భక్తుడికి ఇచ్చి ఓ చెట్టు పైన పెట్టమన్నారు. ఆ కత్తి తీసుకెళ్ళి ఓ చెట్టు పైన కట్టించారట. ఆ చర్యకు అర్థం తన మాట వినకపోతే పాట్కేకి ప్రమాదమని స్వామి భావం. దానికి అర్థం ఏంటంటే ఇప్పుడు ఇంకా సమయం కాదు అని చెప్పి స్వామి దాన్ని తీసుకెళ్ళి ఒక చెట్టు పైన కట్టించారట. కట్టిస్తేనేమో ఆ చర్యకు అర్థం ఏంటంటే ఇప్పుడు అప్పుడే అలా కనుక అతను చర్య తీసుకుంటే పాట్కేకి ప్రమాదం వస్తుందని స్వామి భావం అంట. పాట్కే చాలాసేపు కూర్చున్నాడు కానీ స్వామి ఆ కత్తిని అతనికి తిరిగి ఇవ్వలేదు. అంటే బ్రిటిష్ వారు మన దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళే కాలం ఇంకా రాలేదని స్వామి భావం. అంటే ఇంకా వాళ్ళు వదిలిపెట్టరంటే మన దాస్యం ఇంకా ఉందన్నమాట వాళ్ళకి. కానీ పాట్కే పట్టుదలతో లేచి స్వామికి నమస్కరించి చెట్టుపైన కత్తిని తీసుకుని వెళ్ళిపోయాడు. కానీ పాట్కే మాత్రం అతనికి రక్తం ఉడికిపోతుంది. అందువల్ల ఏం చేశాట, పట్టుదలతో లేచి స్వామికి నమస్కరించి చెట్టుపై ఉన్న కత్తిని తీసుకుని వెళ్ళిపోయాడు. అంటే స్వామి ఆజ్ఞను అక్కడ పాటించలేదు. ఆ తర్వాత పోరాటంలో పాల్గొని చాలామంది బ్రిటిష్ ఆఫీసర్లను చంపి చివరకు పట్టుబడ్డాడు పాట్కే. తర్వాత పోరాటంలో పాల్గొన్నట్ట చాలామంది బ్రిటిష్ ఆఫీసర్లను కూడా చంపేట, చివరకు పట్టుబడ్డట్టు పాట్కే. అతన్ని బందీగా ఏడెన్కు పంపారు. ఫిబ్రవరి 17, 1883న నా దేశం నుంచి కొంత మట్టిని తెప్పించి నా తల కింద ఉంచండి అన్న చివరి కోరికను వ్యక్తం చేసి స్వర్గస్థుడయ్యాడు పాట్కే. ఫిబ్రవరి 17, 1883నేమో నా దేశం పట్టుబడిపోయాడు కదండి. ఇంకా అతను నా దేశం నుంచి కొంత మట్టిని తెప్పించి నా తల కింద ఉంచండి అని చెప్పి చివరి కోరికగా అతను వ్యక్తం చేసి స్వర్గస్థుడయ్యాట పాట్కే. దత్తలహరి అనే పేరిట అతడు ఎన్నో భక్తి గీతాలు కూడా వ్రాసాట. ఏమో స్వామి మాట వింటే మరి అప్పుడు ఎలా ఉండేదో మనకు తెలీదు. మరి ఏదేమైనా అతను అదృష్టవంతుడే, స్వామి దర్శనం చేసుకున్నాడు, మన దేశం పోరాటంలో పాల్గొన్నాడు. చివరి కోరికగా అట్లా అడిగాడంటే ఎంత అతనిలో దేశభక్తి ఉండి ఉంటుందో కూడా మనం ఆలోచించవచ్చు. ఇక్కడ ఇతడే దత్తలహరి అనే పేరిట అతడు ఎన్నో భక్తి గీతాలు కూడా రాసేటండి. అది ఇక్కడికి 6వ అధ్యాయం పూర్తయిందండి. ఇప్పుడు 7వ అధ్యాయం, శ్రీ అక్కలకోట మహారాజు వారి చరిత్ర 7వ అధ్యాయం. ఈనాడు అక్కలకోటగా పేరు పొందిన పట్టణం అసలు పేరు ప్రజ్ఞాపురం. ఇప్పుడు మన అక్కలకోట అంటున్నాం చూసారా, దాని పేరే ప్రజ్ఞాపురం అంట. ఇదివరకు ప్రజ్ఞ అంటే పూర్ణ జ్ఞానము అని అర్థం అనమాట. జీవుల హృదయగతమైన సాక్షి చైతన్యం స్వామి సమర్థుల వంటి పూర్ణ దత్తావతారము శుద్ధ జ్ఞానమూర్తికే నిలయం అవడంతో ఆ పేరు సార్థకమైంది. ఆ పేరు సార్థకం ఎందుకంటే పూర్ణ జ్ఞానం అని అర్థం. ఎందుకంటే అలాంటి స్వామితో అక్కడ పునీతమైంది కాబట్టి ఆ ప్రదేశము, ఆ నిలయము, అందువల్ల శుద్ధ జ్ఞానమూర్తికే నిలయం అవడం వల్ల ఆ పేరు సార్థకమైంది అనమాట. పూర్ణ జ్ఞానం అన్నది దానికి కరెక్ట్గా సరిపోయిందని చెప్తున్నారు మాస్టర్ గారు.
దానికి ప్రజ్ఞాపురం అని. ప్రజ్ఞ అంటే పూర్ణ జ్ఞానం, అందుకని దానికి ప్రజ్ఞాపురం అనమాట. ఇదివరకు దాని ఆ పట్టణం పేరు, అది అసలు పేరు. ఆ పట్టణం ప్రజ్ఞాపురం అయితే ఆ పురనివాసి అయిన స్వామి ప్రజ్ఞ స్వరూపము అంతే కదండి. ఆ పట్టణమే ప్రజ్ఞాపురం అయితే ఆ స్వామి, అక్కడున్న స్వామి ప్రజ్ఞాస్వరూపము. అక్కల్కోట అన్న పేరుతో అక్కల్ అన్నది పర్షియన్ పదము, దాని అర్థం కూడా ప్రజ్ఞ. అక్కల్కోట అన్నా సరే అదే అర్థం వస్తుంటండి, పర్షియన్ పదంట. ఆ పర్షియన్ భాషలో కూడా దాని అర్థం ప్రజ్ఞ అనట, ప్రజ్ఞకు చిహ్నము అనే అర్థము. ఏ మత సాంప్రదాయానికి చెందిన పరమసాధకులైనా చివరకు చేరుకునే పరమధ్యేయమే హృదయం అనే ప్రజ్ఞాపురము అంతరంగికమైన అక్కల్కోట. అక్కల్కోట అన్నా సరే అదే అర్థం వస్తుందండి. ప్రజ్ఞ అనే అర్థం పెర్షియన్ పదంట, అది అదే అర్థం వస్తుంది అనమాట. ఎలా చూసుకున్నా ఆ ప్రదేశానికి అదే అర్థం వచ్చింది. అటువంటి అక్కల్కోటలో సాక్షాత్తు దత్తస్వరూపమైన స్వామి సమర్థులు విచ్చేయడంతో అది ఎందరో ముముక్షువులకు పరమగమ్యమయ్యింది. అక్కడికి చేరవలసిన రీతిని చేరగల అధికారులకు లభించనిదేమున్నది? ఎవరైనా సరే అక్కడ చేరుకుంటే అసలు లభించనిదంటూ ఏమీ లేదని చెప్పి చెప్తున్నారు మాస్టర్ గారు. అక్కడ స్వామి ఉండడం వల్లనే, విచ్చేయడం వల్లనే అది ఎంతోమంది ముముక్షులకు పరమగమ్యం అయ్యింది అని చెప్తున్నారు. శ్రీ స్వామి అక్కలకోటలో నివసించిన ఆరంభించిన రోజు నుండి కొన్ని సంవత్సరాల పాటు చోళ్ళప్ప ఇంట్లో ఎందరో భక్తులు తండోపతండాలుగా తీర్థప్రజగా స్వామి దర్శనానికి వచ్చేవారికి కేంద్రమైంది. అక్కలకోటలో ఆయన నివసించిన రోజు నుండి కొన్ని సంవత్సరాల పాటు చోళ్ళప్ప ఇంట్లో ఎందరో భక్తులు తండోపతండాలుగా స్వామి దర్శనానికి వచ్చేవారనమాట. అందులో గురువారం మరీ పరమ పవిత్రమైంది. గురువారం నాడు ఇంకా పవిత్రము, ఆ రోజు ఇంకా చాలామంది వచ్చేవారట గురువారం నాడు ఇంకా తీర్థ ప్రజగా స్వామి దర్శనానికి వచ్చేవారు. కారణం, శ్రీ స్వామికి పరమపావనమైన ఆ రోజున 6 అడుగుల ఆచానుబాహునకు ప్రత్యేక పూజ జరిగేది. స్వామికి పవిత్రమైన ఆ రోజున ఆజానుబాహు అయిన ఆయనకి ఆ రోజు ప్రత్యేక పూజ చేసేవారట గురువారం నాడు, అంటే బాబాకు చేసినట్టే. ప్రతిరోజు అలాగే తెల్లవారుజామున 4 గంటలకు క్లుప్తంగా పూజ చేసి ఆరతి ఇచ్చేవారు. పొద్దున్నే 4 గంటకి ఆయనకి క్లుప్తంగా పూజ చేసి ఆరతి ఇచ్చేవారట. అప్పుడు ఆయనకి నివేదన దద్దోజనము, నిమ్మకాయ పచ్చడి, బేసన్ లడ్డూలు భక్తులందరికీ పంచేవారు. అప్పుడు ఆయనకి నివేదన పెట్టేవారట పొద్దున్నే ఆయనకి 4 గంటకి దద్దోజనము, నిమ్మకాయ పచ్చడి, బేసన్ లడ్డూలు పెట్టేవారట. తర్వాత ఆయనకి భక్తులు ఎంతో శ్రద్ధగా అభ్యంగన స్నానం చేయించేవారు. తర్వాత స్వామికి శ్రద్ధగా భక్తులందరూ స్నానం చేయించేవారట. ఆ సమయంలో ఆయనను ఒక చెక్కపీట మీద కూర్చోపెట్టి అత్యంత ప్రాచీనము, నిత్య నూతనము అయిన ఆయన దివ్యదేహానికి సుగంధ ద్రవ్యాలు, సువాసనలు గల నూనెలు పూసి నలుగు పెట్టేవారు. ఆయనకు నలుగు పెట్టి స్నానం చేయించేవారు అన్నమాట భక్తులు. భక్తుల హృదయాల్లోని శుభవాసనలకు సంకేతమా అన్నట్లు పన్నీరు మొదలైనవి కలిపిన వేడి నీటితో తలంటి పోసేవారు. భక్తులు శుభవాసనలకు సంకేతమా అన్నట్టుగా పన్నీరు అవన్నీ కలిపిన వేడి వేడి నీళ్లతో ఆయనకు చక్కగా తలంటు పోసేవారట. విషయవాంఛల స్పర్శయే లేని ఆయన దేహాన్ని హిమాలయాది పవిత్రమైన తపోస్థానాలన్నిటిలోనూ దీర్ఘకాలం తపస్సు చేసి ఆ తపస్సాగ్నితో తప్తమైన మేలిమి బంగారన్న మెరిసే ఆయన దివ్య రూపాన్ని సింహాసనం మీద కూర్చోబెట్టేవారు. అక్కడ స్నానం అది స్వామికి చక్కగా చేయించి అప్పుడు సింహాసనం మీద కూర్చోబెట్టేవారట. అప్పుడు ఆయన మెడలో మాలలు వేసేవారు. కూర్చోబెట్టి ఆయనకి మాలలు వేసేవారట. యోగేశ్వరులందరి చేత ధ్యేయమూర్తిగా కనుబొమ్మల నడుమ ధ్యానించబడే ఆయన ముఖాన్న కస్తూరి చందనాలతో చక్కగా నామం దిద్దేవారు. అప్పుడు కస్తూరి చందనంతో ఆయనకి నామం పెట్టేవారట. రెండు కనుబొమ్మల మధ్యలో ఆయనకి నామం పెట్టేవారట. మనకి గ్రంథం మీద ఎదురుంటుంది కదా, అది చూస్తే మనకి అర్థమవుతుందన్నమాట. ఎలాగ ఆయన్ని తయారు చేసి ఎట్లా నామం పెట్టేవారు ఏమిటి అవన్నీ మనకి తెలుస్తుంది. అయితే ఆ సద్గురుమూర్తి మెడలోని రుద్రాక్షలు స్ఫటికమాలలు మాత్రం ఎవరు వేసేవి తిరిగి తీసేవి కాదు. ఆయన మెడలో మాత్రం స్ఫటికమాలలు రుద్రాక్షలు ఉండేవిట. అవి ఎవరు వేయడం కానీ తీయడం కానీ అనేది ఉండేది కాట. అవి వాటి స్థానం నుండి తొలగక వారి కంఠాన్ని ఆలింగనం చేసుకునే ఉండేవి. ఎప్పుడు ఆయన కంఠాన్ని అలాగా పక్కకు కూడా కదలకుండా అలాగే ఉండేవిట అవి. ఆయనకు సకలోపచారాలు చేశాక ఆసేతు హిమాచల పర్యంతము మన దేశమంతా పర్యటించి ఎన్నో తీర్థక్షేత్రాలను పావనం చేసి ఎందరో భక్తాగ్రేసులను వెతుక్కుంటూ వెళ్ళి వారిని ఉద్ధరించిన ఆ పాదపద్మాలను పూజించి ఆరతిచ్చేవారు. తర్వాత ఏం చేసేవారట, ఆయనకి అన్ని ఎంతో దేశమంతా పర్యటించి ఎన్నో తీర్థక్షేత్రాలను పావనం చేసి ఎంతోమందిని అనుగ్రహించడానికి వెతుక్కుంటూ వెళ్ళిన వారి పాదాలను, వారి పాదపద్మాలను పూజించి వారికి ఆరతిచ్చేవారు. అంతసేపు ఆ సద్గురుమూర్తి ఆదర్శపాయుడైన ఆచార్యుడిగా పరమ భక్తునిలా భగవన్నామము నుచ్చరిస్తూనే ఉండేవారు. అయినా సరే ఆయన హాయిగా అలా కళ్ళు మూసుకుని వీళ్ళు ఎన్ని చేస్తున్నా సరే ఆయన భగవన్నామస్మరణలోనే ఆయన ఉండేవారట. భక్తులు చేసే ఆ పూజలను కూడా ఆయన నిర్లిప్తులై ఉపేక్షించేవారు మాత్రమే. వాళ్ళు చేస్తున్నా సరే వాళ్ళు ఆయన నిర్లిప్తులుగానే ఉండేవారు, అంతే తప్ప వాళ్ళంత పూజిస్తుంటే ఆయనలో అహంకారం కానీ ఇంకేం ఉండేట. అదే మామూలు మానవ మాత్రులైతే ఏమవుతుందండి, అంత పూజిస్తే వాళ్ళల్లో అహంకారం వచ్చేస్తుంది ఎంతో మానవ మాత్రులకైతే. కానీ ఇలాంటి మహనీయులు ఎంతో నిర్లిప్తంగా ఉంటారనమాట ఏం చేసినా సరే. భక్తులు చేసే ఆ పూజలను కూడా ఆయన నిర్లిప్తులై ఉపేక్షించేవారు మాత్రమే. అసూయ పరులైన లోకులు చేసే నిందల వలె వారి దృష్టి అంతా ఆయన ఉచ్చారణతో పరమశక్తివంతమవుతుందన్న నామాన్ని తమనే పావనం చేయగలదన్న వలె జపించడంలోనే నిమగ్నమయ్యేది. అసూయ పరులు చేసే నిందలు కూడా ఆయన ఉచ్చరించే పదాలకు వాళ్ళను కూడా ఎంతో పావనం చేసేస్తుందటండి వాళ్ళకు కూడా. అలా జపించడంలోనే నిమగ్నం అయ్యేవారు అనమాట ఆయన శక్తితోటి. పూజ అయ్యాక భక్తులు వచ్చి నమస్కరించుకునేవారు. పూజ అంతా అయిన తర్వాత భక్తులందరూ వచ్చి ఆయనకి నమస్కరించుకునేవారట. అప్పుడు వారందరి రూపాల్లోనూ తమ నిజస్వరూపమైన పరమాత్మకు నివేదననిస్తున్నారు అన్నంత ఆదరంగా ఖర్జూరాలు, కలకండ, మిఠాయిలు వారికి ప్రసాదం ఇచ్చేవారు. అప్పుడు వచ్చిన భక్తులందరికీ ఖర్జూరాలు, కలకండ, మిఠాయిలు వాళ్ళందరికీ ప్రసాదం ఇచ్చేవారట. చిన్నపిల్లలకు మరింత పెట్టేవారు. చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళందరికీ ఇంకాస్త ఎక్కువ పెట్టేవారట. పేదలకు భోజనము, ధనము దానం చేసేవారు. పేదలు ఎవరైనా వస్తే వాళ్ళు చక్కగా భోజనం పెట్టడము, ధనము బాబా ఇచ్చేవారు కదా, అట్లాగే ధనము కూడా దానం చేసేవారట. దీపావళి మొదలైన పండగలప్పుడు భక్తులకు కూడా ప్రత్యేకమైన వస్తువులను కానుకలుగా ఇచ్చేవారు. దీపావళి అలాంటి పండగలు వచ్చినప్పుడు భక్తులకు చక్కగా ప్రత్యేకమైన వస్తువులు వాటిల్ని వాళ్ళకి కానుకలుగా, గిఫ్ట్స్ కింద స్వామి ఇస్తూ ఉండేవారటండి. ఎప్పుడూ ఏ విత్తనం వృక్షమైనా ఆ విత్తనంలోనే అది మొలవడంలోనూ ఆ వృక్ష రూపంలో అంతకు ముందు వరకు భూమిపై మలిచిన ఆ వృక్షజాతి యొక్క చరిత్ర అంతా సమన్వయమై సమైక్యమై చర్విత చర్వణం అవుతుంది. అలానే మన దేశ చరిత్రలో అలనాటి వేదర్షుల నుండి స్వామి సమర్థులు ప్రకటమయ్యే వరకు వెలసి వెలసిల్లిన ఆధ్యాత్మ సాంప్రదాయాలన్నీ వారి రూపంలో తిరిగి సమన్వయమయ్యాయా అని తెలపడానికి కాబోలు సర్వ మతస్థులను వారి మత ధర్మాలను ఆదరించేవారు స్వామి సమర్థులు. అన్ని మతాలను బాబాలాగానేనండి, అన్ని మతాలను అన్ని మత ధర్మాలను ఆయన ఆదరించేవారట స్వామి సమర్థులు. అందుకే ఈద్, మొహరం, రంజాన్ వంటి ముస్లిం పండుగల రోజుల్లో ఎందరో ఫకీర్లను ఆహ్వానించి వారికి కానుకలు, బహుమానాలు ఇచ్చి సత్కరించేవారు. హిందూ పండుగలే కాకుండా ఆయన ఈద్, మొహరం, రంజాన్ వంటి ముస్లిం పండుగల రోజుల్లో కూడా, అంటే దీపావళి అప్పుడు అందరికీ కానుకలు ఇచ్చేవారు, అంటే హిందూ పండుగలు అప్పుడు హిందువులు చేసుకునే పండుగలకి. అలాగే కాకుండా ముస్లిం పండుగలకు కూడా ఎంత సమన్వయం అనమాట రెండింటికి, అన్ని మతాల సమన్వయం ఆయన. ఈద్, మొహరం, రంజాన్ వంటి ముస్లిం పండుగ రోజుల్లో ఎందరో ఫకీర్లను ఆహ్వానించి వారి కానుకలు, బహుమానాలు ఇచ్చి సత్కరించేవారు. అలానే క్రైస్తవులను, పార్సీ మతస్థులను కూడా ఆదరించారు. హిందూ ముస్లింలే కాదండి, క్రైస్తవులను, పార్సీ మతస్థులను కూడా ఆయన ఆదరించేవారట. అంటే బాబా ఎట్లా చేసేవారో అలాగే సేమ్ ఇక్కడ కూడా అన్ని దత్తావతారాల్లోనే ఇది మనకి ప్రత్యేకంగా మత సామరస్యం అన్నది, అన్ని మతాల వాళ్ళని వారి ధర్మాన్ని ఆదరించడం అన్నది మనకి చాలా ప్రత్యేకంగా మనకి కనపడుతుంది ఈ దత్తావతారాల్లో. నిజానికి ఈ యుగంలో ప్రకటమైన దత్తావతారాలందరిలో ఈ సాంప్రదాయం కాలగతిలో వృద్ధి చెందుతూ వచ్చింది. ఇలా చేయడం అన్ని మతాలని వారు ఆదరించడం అనేది దత్తావతారాల్లో నిజానికి ఈ యుగంలో ప్రకటమయ్యే దత్తావతారాలందరిలో ఈ సాంప్రదాయం కాలగతిలో అది వృద్ధి చెందుతూ వచ్చింది. అలా వృద్ధి చెందుతూ వచ్చిందనమాట. మొదట అవతారమైన శ్రీపాద శ్రీ వల్లభస్వామి అనుగ్రహంతో ఒక సేవకుడు మరుజన్మలో యవనుడైన బీదర్ సుల్తాన్గా జన్మించినప్పుడు, మనకి తెలుసు ఒక యవనుడు బీదర్ సుల్తాన్గా వస్తాడు. అతను సేవకుడు ఒక రజకుడు ఉంటాడు కదా, అతడు సేవకుడు, స్వామికి ఒక సేవకుడు ఉంటాడు. అతడే మళ్ళీ యవనుడిగా జన్మింపజేస్తారు అతన్ని. అతను మళ్ళీ స్వామిని సేవించుకుంటాడు. ఇది మనకు తెలుసు. శ్రీపాద వల్లభ స్వామి అనుగ్రహంతో జన్మించినప్పుడు రెండో దత్తావతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి అతనిని, అతని ప్రజలను అనుగ్రహించారు. మూడో అవతారమైన మాణిక్య ప్రభువులు యవన భాషలైన పర్షియన్, అరబ్బీ, ఉర్దూ భాష తెలిసిన ముస్లిం పండితులతో ఆ సాంప్రదాయం గురించి చర్చించేవారు. అచ్చటి ముస్లింల విందుకు కూడా వెళ్ళారు. అలాగే మాణిక్య ప్రభువు కూడా ఎంతో అన్ని మతాల వాళ్ళని ఎంతో ఆదరించేవాళ్ళు, వాళ్ళతో చర్చించేవారు కూడా అండి ఆ సాంప్రదాయాల గురించి. అచ్చటి ముస్లిమ్స్ విందుకు కూడా పిలిస్తే అక్కడ కూడా వెళ్ళారట స్వామి. ఆయన ఆశీస్సులతో మాణిక్య నగర్ వద్ద ఒక ఖిల్లా కట్టుకున్నారు. ఆ సాంప్రదాయాన్నే స్వామి సమర్థులు కొనసాగించారు. అదే స్వామి సమర్థుల్లో కూడా మనకు కనబడుతుంది అనమాట. మాణిక్య ప్రభువులు ఎట్లా చేశారో అలాగే మనకి స్వామి దగ్గర కూడా కనబడుతుంది. తర్వాత బాబాలు ఇంకా ఎక్కువ మనకి ప్రస్ఫుటంగా కనబడుతుంది ఇది. వారి తర్వాత ఆ కార్యమే వారి మరొక రూపమైన దత్తావతారమైన శ్రీ షిరిడి సాయిబాబా ఎంత సంపూర్ణంగా సర్వ మత సామరస్యాన్ని పాటించి చూపారో వారి చరిత్ర చూస్తే తెలుస్తుంది. మనం లీలామృతం చూస్తే ఇంకా స్వామి సమర్థుల తర్వాత షిరిడి సాయిబాబా ఎలా సంపూర్ణంగా సర్వ మత సామరస్యాన్ని పాటించి చూపారో మనకి చూస్తే తెలుస్తుంది. అంటే దత్తావతారాల్లో మొదటి నుంచి శ్రీపాద వల్లభ స్వామి నుంచి అలా అది పెరుగుతూ వృద్ధి చెందుతూ వచ్చిందనమాట అండి. అన్ని మతాలని వాళ్ళు ఆదరించడం అనేది వృద్ధి చెందుతూ వచ్చింది. బాబా దగ్గరికి వచ్చేసరికి ఇంకా ఎక్కువ మనకి వారి చరిత్రలో కనబడుతుంది. తమ దర్శించి వచ్చిన భక్తులతో సమర్థులు హిందీ, మరాఠీ, కన్నడ, సంస్కృత భాషల్లో క్లుప్తంగా సమాధానం ఇచ్చేవారు. అన్ని భాషల్లోనూ ఎవరెవరు ఏ భాషల్లో వాళ్ళు వస్తే ఆ భాషల్లో వాళ్ళు క్లుప్తంగా సమాధానాలు ఇచ్చేవారటండి స్వామి సమర్థులు. ఆయన ఎక్కువగా మాటలతో కాక భంగిమలతో సమాధానం ఇచ్చేవారు. ఆయన మాటలు కాకుండా చేష్టలు అంటే భంగిమలతోటి సమాధానం ఇచ్చేవారట. ఆయన పలికిన మాటలు నాలుగు మహాగంభీరము, నిగూఢము అయిన తత్వార్థం కలిగి ఉండి వ్యవహారిక భావాన్ని ప్రకటించేవి. ఆయన మాటలు ఎలాగ ఉండేట, చాలా గంభీరంగాను నిగూఢంగాను చాలా తాత్విక అర్థము కలిగి ఉండేవట. కానీ ఆయన ఎక్కువ భంగిమలు చేస్తూనే ఉండేవారట. ఒక చోళప్ప ఇల్లు మాత్రమే కాదు, యథేచ్ఛగా వాయువుల ఎక్కడంటే అక్కడికి సంచరిస్తూ ఉండేవారు స్వామి. ఒక చోళప్ప ఇంట్లోనే కాకుండా ఆయన యథేచ్ఛగా ఎక్కడికంటే అక్కడికి తిరుగుతూ ఉండేవారట. అంటే అందరినీ ఉద్ధరించాలి కదా భక్తుల్ని, అందుకని అలా తిరుగుతూ ఉండేవారట. సంచారం వలన ఆ పట్టణం అంతా పావనమైంది. ఆయన సంచారం వలనే, స్వామి సంచారం వలనే ఆ పట్టణం అంతా పావనమైంది. షిరిడిలో ఎలాగా బాబా సంచారం వలన షిరిడి అంతా ఎలా పావనమైందో అలా అక్కలకోటలో అక్కలకోట స్వామి వారి అంటే స్వామి సమర్థుల సంచారం వలన ఆ పట్టణం అంతా పావనమైంట. ఆయన ఎప్పుడెక్కడికి వెళ్ళినా జనమంతా ప్రవాహంలా అటు చేరేవారు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి జనాలందరూ తెగ వచ్చేసేవారు. వారిలో పామరులు సాధకులే కాదు, మహారాజులు కళాకారులు కూడా ఉండేవారు. మామూలుగా వారిలో పామరులు సాధకులే కాకుండా మహారాజులు ఉండేవారట, కళాకారులు ఉండేవారట. అలా ఎంతోమంది ధనికులు, పేదలు, పామరులు, సాధకులు, మహారాజులు, కళాకారులు, ఇలా ఎంతోమంది ఉండేవారటండి స్వామి దర్శనార్థం. తర్వాత కళాకారుల గురించి, వచ్చిన వాళ్ళ గురించి మనం రేపు చెప్పుకుందాం. ఎవరు వచ్చారు, స్వామి దగ్గర ఏం జరిగింది అనేది మనం రేపు చెప్పుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.